హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈ రోజైతే నేను టమాటోల గురించి డీటెయిల్గా వీడియో చేయబోతున్నానండి. 2 ఇయర్స్ అవుతుంది మనం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి. ఈ 2 ఇయర్స్లో నా ఎక్స్పీరియన్సెస్, నేను ఎలా టమాటోలను అయితే పెంచాను, నా యొక్క అనుభవాలను అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో డీటెయిల్డ్గా ఉంటుంది. కంటైనర్ సైజ్ నుంచి ఎండింగ్ వరకు కూడా, మొత్తం ఈ మన కాపు తీసుకునే వరకు కూడా నేను చాలా డీటెయిల్డ్గా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. రండి మరి. ఈ వీడియోలో నేను ముందుగా చెప్పబోతుంది కంటైనర్ సైజ్ అండి. దేనికైనా కూడా మనం ఏ మొక్క పెట్టుకోవాలన్నా ఫస్ట్ కంటైనర్ టబ్ కానివ్వండి, పాట్స్ కానివ్వండి, గ్రో బ్యాగ్స్ కానివ్వండి, ఏదైనా సరే సైజ్ అయితే నేను చెప్తున్నాను చూడండి. 12 to 14 వరకు అయితే మనం తీసుకోవచ్చు అనమాట. టమాటోలకి అంతకు మించి పెద్దగా అవసరం లేదు. చూసారు కదా, ఇది నేను చిన్న పెయింట్ బకెట్లో పెట్టాను అనమాట. చూడండి, దాదాపుగా ఒక ముప్పావు కిలో అంత టమాటోలు అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చూసారా, ఇంత బాగా మనం ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. అదే కావాలనుకుంటే 100 రూపీస్ టబ్, బ్లాక్ టబ్లో కూడా పెట్టుకోవచ్చు అండి. బ్లాక్ టబ్లో అయితే 2 మొక్కలు పెట్టుకోవచ్చు, చక్కగా ఈల్డ్ అయితే వస్తుంది. టమాటోలకి మనం పెద్దగా ఏం కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. అవి పూత దశలో ఉన్నప్పుడు అది మనం కొంచెం దానికి కావాల్సిన ద్రావణాలు అవన్నీ ఇస్తూ ఉంటే మాత్రం ఈల్డ్ మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది అనమాట. కంటైనర్ సైజ్ అయితే ఇది. నెక్స్ట్ మట్టి మిశ్రమం అండి. మట్టి ఎరువు వేసుకోవాలి, ఈక్వల్ రేషియోస్లో తీసుకోవాలి. ఒక 20% వరకు ఇసుక తీసుకున్నారనుకోండి, అక్కడికి 100% అయిపోతుంది కదా. పైన ఒక 2-3 గుప్పులు మాత్రం ఖచ్చితంగా ఒక కంటైనర్కి వేపపిండి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా హెల్దీగా, ఎటువంటి వేర్లకి పురుగు పట్టకుండా, వేర్లకి తెగుళ్ళు రాకుండా మొక్క అనేది చాలా హెల్దీగా పెరుగుతుంది అనమాట. విత్తనాలు మనం ఏదైనా, మనం ఎప్పుడు కూడా, నేనైతే మెంతు మొక్కలు అవి పెంచుతాను, మెంతులు వేస్తాను కదండి. 50 రూపీస్ టబ్ ఎప్పుడు కూడా ఒక 2-3 పెట్టుకోవాలి మనం. టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళం దానిలో మట్టి నింపుకొని నార్లు పోసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా పచ్చిమిర్చి, టమాటా, వంగ ఇట్లాంటివన్నీ కూడా నార్లు పోసుకుంటే కొంచెం మొక్కలు ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని మనం టమాటాలు అయితే నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లో అయితే గనక ఖచ్చితంగా ఒక 8 టబ్బుల్లో మాత్రం 8 కంటైనర్స్లో టమాటో వేసుకోండి. వేసుకుంటే ఇయర్ మొత్తం కూడా మీకు ఇంట్లో టమాటోస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా ప్లాన్ చేసుకుని వేసుకోవాలి. నేను ఏం చెప్తున్నానంటే 50 రూపీస్ టబ్లో కానీ లేదా పెద్ద పెద్ద 100 రూపీస్ టబ్లో మనం క్రీపర్స్ వేస్తుంటాం కదా, అందులో అయినా సరే పర్వాలేదు. టమాటో బాగా మిగలబండిన టమాటో తీసుకుని మనం ఏ మొక్క నుంచి ఇప్పుడు ఇది ఉంది, ఈ టమాటోనే తీసుకుని దీన్ని బాగా ఇట్లా చిదిపేసేసి ఈ విత్తనాలనే వేసేసుకోవచ్చు, వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు చూడండి, మీరు దగ్గరగా చూడండి, ఒకసారి దగ్గరగా రామ్మ, దగ్గరకు రా. చూసారా, ఇట్లా తీస్తే ఇవి వచ్చాయి కదండి. వీటిని ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని పైన కొంచెం మట్టి ఇట్లా ఇట్లా అంటే ఇక్కడ టమాటా మొక్కలు వచ్చేస్తాయి మీకు. ఒక వారం 10 రోజుల్లో మీకు కనిపిస్తూ ఉంటాయి చిన్న చిన్న మొలకలతో. వాటిని తీసి మనం కంటైనర్లో వేసేసుకోవచ్చు అనమాట. టమాటో అనేది పెంచుకోవటం చాలా అంటే చాలా ఈజీ అండి, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. మనం నాటు టమాటోలు ఏదైనా సరే ఒక టమాటో, ఇప్పుడు ఇది నేను మీకు మళ్ళీ నెక్స్ట్ 2-3 వీడియోస్ తర్వాత ఇవి వస్తాయి, నేను మీకు చూపిస్తాను.
ఇలా వేసేసుకోవచ్చు. టమాటోల్ని ఇలా ఈజీగా నారు ద్వారా పెంచుకోవచ్చు అనమాట. మరి కటింగ్ ద్వారా పెంచుకోవచ్చా అంటే ఖచ్చితంగా పెంచుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ మొక్క పెరుగుతున్నప్పుడు సక్కర్స్ అని సైడ్ నుంచి వస్తూ ఉంటాయి. సైడ్ నుంచి ఒక కొమ్మ వస్తూ ఉంటుంది, దాన్ని సక్కర్ అంటారు. అలాంటి కొమ్మల్ని కట్ చేసి కంటైనర్స్లో పెట్టుకొని కూడా పెంచుకోవచ్చు, అవి కూడా వస్తాయన్నమాట టమాటోస్. ఇంకా నెక్స్ట్ వచ్చి దీనికి ప్రూనింగ్ అనేది ఏంటంటే ముదిరిపోయిన ఆకుల్ని మనం ఇట్లా తీసేస్తూ ఉండాలండి. అదే ప్రూనింగ్, టమాటో మొక్కకి అదే ప్రూనింగ్ అనమాట. ఆకులు ముదిరిపోయినవన్నీ తీసేస్తూ ఉంటే ఆ బలమంతా కూడా కాయలు తీసుకుని టమాటోలు చాలా బాగా వస్తూ ఉంటాయి. దీన్నే ప్రూనింగ్ అంటారనమాట. టమాటోలు మనం మొక్కలు పెట్టిన తర్వాత అవి పూత దశ వచ్చిన తర్వాత ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువగా సమ్మర్లో జరుగుద్దండి. ఇది బెస్ట్గా మనకి ఈల్డ్ వచ్చేది ఎప్పుడంటే వింటర్. ఈ వింటర్ సీజన్లోనే చాలా బాగా ఈల్డ్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్కువగా వచ్చేది మాత్రం వింటర్లో వస్తుంది. నేనైతే ఈ ఇయర్ అయితే టమాటాలు స్టార్టింగ్లో బాగా ఫెయిల్ అయ్యానండి. ఎట్లా అంటే నాకు పెద్ద పెద్ద వృక్షాల్లాగా పెరిగిపోతూ ఉన్నాయి, పండ్లు అయితే రాలేదనమాట. కానీ ఈ వింటర్లో మాత్రం వస్తున్నాయి. తర్వాత నేను ఆ మొక్కలన్నీ తీసేసి మళ్ళీ ఆగస్టులో కొత్తగా అప్పారావు సార్ పంపించిన సీడ్స్ నుంచి ఈ మొక్కలు అయితే పెంచుతున్నానండి. ఇవన్నీ కూడా టమాటా మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చాయో. అట్లా అక్కడక్కడ అక్కడక్కడ వేసాను, ఇలా గుత్తులు గుత్తులుగా వస్తూ ఉన్నాయి అన్నమాట. మనం పూత దశలో కొంచెం బనానా అరటిపండు తొక్కల ద్రావణం, మధ్య మధ్యలో జీవామృతం ఇలాంటివి ఇస్తూ ఉండాలండి. 1 మంత్కి ఒకసారి లేదా 20 డేస్కి ఒకసారి ఏదో ఒకటి ఇవ్వాలి. ఇస్తూ ఉంటే పూత దశలో పూత నిలబడుతుంది, చక్కగా పిందెలు నిలబడి కాయలు అవుతాయి అన్నమాట. మంచిగా పండ్లు అయితే వస్తాయి. మనం ఎలాగో మన బాడీకి ఎట్లా పాలు ఇవన్నీ తీసుకుని కాల్షియం కోసం మనం ఇవన్నీ కూడా పైన తీసుకుంటూ ఉంటామో మొక్కలకు కూడా అంతే ఖచ్చితంగా కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, సల్ఫర్ ఇలాంటివన్నీ చాలా అవసరం మొక్కలకి. ఇవన్నీ ఎలా దొరుకుతాయంటే మనం అరటి పండ్లు తినేసి ఆ తొక్కలు పడేస్తాం కదా, పడేయకుండా ఆ జ్యూస్ని మొక్కలకి ఇస్తూ ఉండాలి. అది చాలా బలం అనమాట. దాని నుంచి పొటాషియం, సల్ఫర్ ఇవన్నీ అందుతాయి. అలాగే కోడిగుడ్డు పై పెంకులు మెత్తగా మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కూడా 15 డేస్కి ఒకసారి అది ఇస్తే, ఒకసారి ఈ బనానా పిల్స్ ద్రావణం ఇస్తూ ఉండాలి. అట్లా జీవామృతం ఒక 15 డేస్ ఒకసారి ఇస్తూ ఉండాలి. ఇలా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. అలాగే ఒకసారి మనం పూర్తిగా ఈల్డ్ తీసేసుకున్నాక ఖచ్చితంగా మనం ఏ ఎరువు ఉంటే అది 2-3 గుప్పెళ్ళు ఈ మొక్క మొదట్లో ఇవ్వాలన్నమాట. ఇలా చేసుకుంటూ ఉంటే చక్కగా టమాటాలు ఎప్పుడూ ఉంటాయి, మనం బయట కొనవసరం. మీకు ఒక్క విషయం నేను చెప్తున్నాను, మనం బయట కొనే టమాటాల కంటే కూడా మనం పండించుకున్న టమాటాలు చాలా హెల్దీగా, అసలు మనం ఇలా మా కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆయిల్లో వేయంగానే ఎంత ఫాస్ట్గానో కుక్ అయిపోతాయి అన్నమాట. ఆ డిఫరెన్స్ అనేది మనం ఖచ్చితంగా చూస్తాము.
ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి మన టమాటోలు. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. ఇలాగే పండించుకుని మనం తినాలండి. నిజంగా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మనం ఇలా ట్రై చేస్తూ ఉంటే మన హెల్త్కి చాలా మంచిది. మనం చేసింది నలుగురికి కూడా చెప్తూ చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం ఈ సొసైటీకి. సో ఇలా మనం టమాటోల్ని పెంచుకోవచ్చు. మనం ఈ విధంగా ఎరువులు ఇస్తూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ద్రావణాలు ఇస్తూ మళ్ళీ ఒకసారి ఈల్డ్ తీసుకున్నాక మన దగ్గర ఉన్న ఎరువు ఇస్తూ ఉంటే ఎప్పుడు మనకి 365 డేస్ కూడా టమాటోస్ అనేవి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి. ఇక టమాటోలకి మనం అడిషనల్గా కొన్ని ఎరువులు అయితే ఇవ్వాలండి ఖచ్చితంగా. టమాటో మొక్కలకి మెయిన్గా కావాల్సింది ఒకటి మెగ్నీషియం, కాల్షియం. ఈ రెండు అయితే ఖచ్చితంగా ఒక దశలో ఎదిగే దశలో ఇవ్వాలి. అవి ఎలా ఇవ్వచ్చు అంటే కోడిగుడ్డు పెంకుల పొట్టు అని చెప్పాను, అదొకటి. నెక్స్ట్ వచ్చి మార్కెట్లో దొరుకుతుంది సున్నం, లేదంటే chalk piece. Once in a month ఖచ్చితంగా ఇది ఇస్తూ ఉండాలన్నమాట. ఇవి రెండు ఇస్తూ మనం మెగ్నీషియం ఎక్కడ దొరుకుతుందంటే ఎప్సమ్ సాల్ట్ అని దొరుకుతుందండి, దానిలో దొరుకుతుంది. అది వన్స్ ఇన్ ఏ మంత్ మొక్క మధ్యలో ఇట్లా చల్లుతూ ఉండాలన్నమాట. ఇవి ఇస్తూ ఉంటే మీరు టమాటోలు అనేవి చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి. మనకి చాలా తక్కువ రేటుకే బయట టమాటోలు దొరుకుతున్నప్పటికీ మనం పండించుకున్న టమాటోలు నిజంగా చాలా హెల్దీగా ఉంటాయన్నమాట. కాబట్టి వన్స్ ఇన్ ఏ మంత్ అట్లా మనము ఈ మెగ్నీషియం, కాల్షియం, చాక్ పీస్, అలాగే సున్నం, ఎప్సమ్ సాల్ట్ వీటి ద్వారా ఈ మొక్కకి మనం అందిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ మొక్క పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ అడుగున మట్టి దగ్గర నుంచి ఒక హాఫ్ ఫీట్ అంత ఆకులు, ఎండుటాకులు అన్నీ తీసేయాలన్నమాట, ఉంచకూడదు. అప్పుడు ఏంటంటే ఏదైనా కానీ పెస్ట్ అనేది ఈ కింద మట్టి నుంచే మొక్కకి పాకుతుంది కాబట్టి ఈ టమాటా మొక్క అనేది చాలా హెల్దీగా పెరుగుతుంది అనమాట. ఖచ్చితంగా మనం ముదురాకులు అవన్నీ ఎండుటాకులు అన్నీ కూడా ఈ మొక్క అడుగు నుంచి తీసేస్తూ ఉంటే గాలి, వెలుతురు, పైన సూర్యరశ్మి బాగా పడుతుంది. మనం ఈ మాయిశ్చర్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ టమాటా మొక్క అనేది చాలా హెల్దీగా ఉంటుంది. ఈ ప్రికాషన్స్ తీసుకుంటే ముఖ్యంగా టమాటోలు అయితే ఇంత చక్కగా మనం పండించుకోవచ్చు అనమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈల్డ్ బాగా రావాలంటే మెయిన్గా నేను సక్కర్స్ అని చెప్పాను కదండి, మెయిన్ స్టెమ్ నుంచి సైడ్కి వస్తూ ఉంటాయి. వాటిని ఎక్కువ శాతం మనం కట్ చేసేస్తూ ఉండాలి. కట్ చేసి మనం అలోవెరా నుంచి మనం మళ్ళీ పెంచుకోవచ్చు, కావాలంటే వేరే టబ్లో పెట్టి కూడా పెంచుకోవచ్చు. సక్కర్స్ ఎక్కువ ఉండడం వలన ఏంటంటే ఎదుగుదల కొంచెం తగ్గుతుంది, ఫ్రీ ఈ పండ్లు రావడం అనేది కాస్త తగ్గుతుంది అనమాట. బలమంతా కూడా ఈ సక్కర్సే తీసేసుకుంటాయి. దానివల్ల మనకి ఈ మొక్క పెరుగుదల కానీ అలాగే పూత ఎక్కువ రాకపోవటం కానీ ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అదొకటి చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చి అప్పుడప్పుడు మనకి ఇందులో కొన్ని పండు స్టార్టింగ్లోనే ఇక్కడ కుళ్ళిపోయినట్టు అయిపోతూ ఉంటుంది. పండు వచ్చినప్పుడే సగం ఏదో ఇట్లా కుళ్ళినట్లు మొక్కకు ఉండంగానే మనం ఇలా నేను చూశాను అట్లా.
అలాంటిది ఎందువల్ల జరుగుతుందంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువ అవుతున్నా, లేదంటే కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కూడా అట్లా అవుతుందన్నమాట. కాబట్టి నేను చెప్పాను కదా, వన్స్ ఇన్ ఏ మంత్ అట్లా ఖచ్చితంగా సున్నం నీళ్ళు కానీ, లేదా ఒక చాక్ పీస్ పొడి చేసేయటము, లేదంటే మొక్క లోపల పెట్టేయచ్చు, అట్లా అయినా చేయొచ్చు. అలాగే మెగ్నీషియం కూడా కావాలి కాబట్టి ఎప్సమ్ సాల్ట్ ఇస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే పూత దశలో కొంచెం ఎరువుల ఫ్రీక్వెన్సీ అనేది కొంచెం పెంచాలన్నమాట. మనం అన్ని మొక్కలకి ఇస్తున్నట్లే ఏ మొక్కకైనా కూడా పూత దశలో ఫ్రీక్వెన్సీ కాస్త పెంచాలి, అంతకు ముందు ఇచ్చే కంటే కూడా కొంచెం పెంచాలి. అయితే ఎరువు అనేది మనకు వన్స్ ఇన్ ఏ మంత్ ఇస్తే సరిపోతుందండి. కానీ పూత దశలో మాత్రం మధ్యలో 15 డేస్కి 20 డేస్కి మనం ఈ ద్రావణాల ఫ్రీక్వెన్సీ పెంచాలి. ఈ కాల్షియం, సల్ఫర్ ఇలాంటివి మెగ్నీషియం అందేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి నైట్రోజన్ కూడా అవసరమే, కానీ ఎరువులో నైట్రోజన్ దొరుకుతుంది. మనం ఏ ఎరువు ఇస్తామో అందులో నైట్రోజన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. బోన్ మిల్ ఇలాంటివి కూడా ఇవ్వచ్చు కదా, దానిలో దొరుకుతుంది. మనకు కావాల్సింది ఈ అడిషనల్ ఎరువులు అంటే సల్ఫర్, మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ ఇలాంటివి మొక్కకి అందితే చాలా చక్కగా ఇలాంటివి వస్తాయి. ఇవన్నీ మనం ఇంట్లో చేసి ఇచ్చేవేనండి, మనం ఏం బయట కొనేది కాదు అసలు. సున్నం అలాంటిది ఒకటే మనం బయట తీసుకోవాలి అంతే. మనం ఉల్లి ద్రావణం, ఉల్లి తొక్కల ద్రావణం, అరటిపళ్ళు తొక్కల ద్రావణం, అలాగే జీవామృతం, అలాగే మనం మస్టర్డ్ కేక్ తీసుకొని అది కూడా జీవామృతం లాగా చేసి వచ్చి ఇలాంటివన్నీ కూడా చాలా ఒకవేళ తీసుకున్నా చాలా తక్కువ ప్రైస్లోనే అవుతాయి అనమాట. ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే టమాటోలు మనకి 365 డేస్ వస్తాయి అనమాట. మనం ఎక్కువగా చూసేది ఏంటంటే పూత రాలడం అండి. ఏ మొక్కల్లో అయినా మనం ఎక్కువ చూస్తాం, టమాటోలో కాదు వంకాయలు కానీ ఏదైనా పూత రాలుతూ ఉంటుంది. ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే పూత రాలడం అనేది ఎందుకు జరుగుతుందంటే వాటర్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటే ఇది జరుగుతూ ఉంటుందండి. మనం పూత దశలో వాటర్ తగ్గించేసేయాలి, బాగా తగ్గించేసి ఆ ప్లేస్లో కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అది జీవామృతం కానీ నేను చెప్పాను కదా, ఆ ద్రావణాలు ఏవైనా అవి ఇస్తూ ఉండాలన్నమాట. వాటర్ కంటెంట్ ఎక్కువైతే పూత రాలిపోతుంది, ఏ మొక్కకైనా రాలిపోతుంది. అదొకటి బాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ పూత నుంచి ఈ కాయలు అనేవి బాగా పెరిగి పిందెలే బాగా పెరిగి కాయలు రావాలంటే మాత్రం పులిసిన మజ్జిగని మనం వీక్లీ వన్స్ 15 డేస్ ఒకసారి ఈ టమాటో మొక్కలకి మనం స్ప్రే చేస్తూ ఉంటే ఖచ్చితంగా పూత నిలబడి పిందెలు నిలబడి మంచిగా ఈ విధంగా కాయలు అయితే వస్తాయి అన్నమాట. కదా ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్ద టమాటోలు అండి, మనం చక్కగా పండించుకోవచ్చు. పెస్ట్స్ అనేది ఒకటే ఉంది కదా నేను చెప్పాల్సింది. దీనికి ఎక్కువగా ఆకు పండు బారడం, నేనైతే ఇలాంటివే చూశానండి. ఇలా ఆకు బాగా పండు బారిపోతూ ఉంటుంది. దానికి నేను చెప్పాను కదా నీళ్లు తగ్గించుకొని ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే మనం మట్టి నుంచి కింద మనం కంటైనర్లో మట్టి నుంచి ఇక్కడ వరకు చూడండి, నేను ఇలా గ్యాప్ ఉంచాను, ఇక్కడ ఏం ఆకులు లేకుండా ఉంచాను. ఇలా ఉంచాలన్నమాట. ఉంచితే పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువ అవుతుంది. ఏదైనా పిండి నల్లి ఇలాంటివి ఏదైనా పట్టినా కూడా మనం పులిసిన మజ్జిగ లేదా నీమ్ ఆయిల్ ఇలాంటివి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి ప్రికాషన్స్ అన్ని మొక్కలకి తీసుకోవాలండి, ఒక టమాటోలకే కాదు. ఇలా తీసుకుంటూ ఉంటే మనం టమాటోలు అయితే చాలా బాగా అయితే పండించుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. టమాటోల గురించి నాకు తెలిసిన విషయాలు, మళ్ళీ ఇంకా నేను బయట నుంచి కూడా తెలుసుకుని కూడా కొన్ని విషయాలు మీకు యూజ్ అవుతాయని చెప్పానండి. నాకు తెలిసినయే కాదు, నేను బయట నుంచి తెలుసుకుని కూడా చెప్పాను అనమాట. ఈ మాత్రం ప్రికాషన్స్ తీసుకున్నారంటే మీరు చాలా బాగా ఇంత చక్కగా టమాటోలు అయితే పండించుకోవచ్చు. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఒక్కొక్క మొక్కకి హాఫ్ కేజీ, ముప్పావు కేజీ టమాటోలు ఒక్కసారే తీసుకోవచ్చండి. మనం ఈ విధంగా ప్లాన్ చేసుకొని టమాటోలు అయితే పెంచుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. నమస్తే.